మిథున పొద్దున్నే తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ అమ్మా నాన్న కాఫీ తాగుతూ మిథునని చూస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మిథున చక్కటి అమ్మాయే కాదు, పద్ధతులు తెలిసిన అమ్మాయి. తనకు ఎంత డబ్బున్నా కొంచెం కూడా గర్వం లేకుండా ఎంత బాగా మనలో కలిసిపోయింది. మిథున లాంటి భార్య దొరకడం దేవా చేసుకున్న అదృష్టం అని అనుకుంటూ ఉంటారు. ఇక దేవా వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆడపిల్ల ఇంట్లో తిరుగుతూ ఉంటే మహాలక్ష్మి తిరిగినట్లుగా ఉంటుంది అని అంటూ ఉంటాడు. మిథున ముగ్గు వేసేసిన తర్వాత వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి ముగ్గు ఎలా ఉంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. నీలాగే చాలా అందంగా ఉందమ్మా, నాకు ఆడబిడ్డ లేని లోటును తీరుస్తున్నావు. అయినా దేవా కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్లే పుడుతుంది అని అనుకున్నాను, కానీ వీడు పుట్టాడు అని అంటుంది. దేవా నిద్రపోతూ ఉంటాడు. ఇక మిథున ముగ్గేసేసిన తర్వాత తన గదిలోకి వచ్చి దేవాని చూస్తుంది. దేవా నిద్రపోతూ ఉండడం చూసి, అత్తయ్య చెప్పినట్లు ఈ రౌడీ అబ్బాయి అమ్మాయిగా పుట్టుంటే ఎలా ఉంటుంది, అమ్మాయిలాగా తయారు చేసేస్తే పోలా, అత్తయ్య కూడా చూసి సంతోషిస్తారు అని అనుకుని నిద్రపోతున్న దేవాకి బొట్టు కాటిక పెట్టి చిన్న జడలేసి అమ్మాయిలాగా తయారు చేస్తుంది. ఇవేవీ తెలియని దేవా నిద్ర లేసిన తర్వాత అలాగే లేచి హాల్లోకి వస్తారు. ఇక దేవాను చూసి ఇంట్లో వాళ్ళందరూ పక్కపక్క నవ్వుతూ ఉండడం చూసి, ఎందుకు నన్ను చూసి అలా నవ్వుతున్నారు, నేను ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి అని అడుగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎలా కనిపిస్తున్నావో నువ్వే చూసుకో అంటూ దేవా చేతికి ఒక అద్దం ఇస్తారు. అద్దంలో తన మొహం చూసుకున్న దేవా ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అమ్మాయిలాగా ఉండడం చూసి ఇది మిథున పని అయి ఉంటుందని మిథునని కొట్టడానికి తరుముకుంటూ ఉంటాడు. మిథున దేవాకి దొరకకుండా ఇల్లంతా పరిగెడుతూ దేవాని ఆట పట్టిస్తూ ఉంటుంది. అలా దేవా మిథునలు సరదాగా సంతోషంగా ఉండడం చూసి దేవా వాళ్ళ అమ్మా నాన్న అయితే చాలా సంతోషపడతారు.